60 సంవత్సరాలు దాటిన వ్యక్తి కష్టపడుతున్నారు అంటే దానికి కారణం ఇదే అని మర్చిపోకండి. మన చుట్టూ చూస్తుంటే కొంతమంది వయసు మీద పడి కూడా రోజంతా శ్రమిస్తూ ఉండటం మనకు ఆశ్చర్యంగా అనిపిస్తుంది. 60 ఏళ్లు దాటిన వయసులో శరీరం విశ్రాంతి కోరుకునే సమయంలోనూ వారు తాము అలసిపోకుండా శ్రమిస్తూ కనిపిస్తారు. ఈ దశలో చాలామంది ఆరామంగా గడపాలని అనుకుంటారు, కానీ వీరు మాత్రం ఇంకా కష్టపడుతున్నారు. ఎందుకు? డబ్బు కోసమా? కాదు. వారి కళ్లలో కనిపించని బాధ్యతలు, గుండెల్లో దాచుకున్న ఆశలు, కుటుంబాన్ని నిలబెట్టాలనే తపన. ఇవే వారిని ఈ వయసులో కూడా ముందుకు నడిపిస్తున్నాయి. ఈ నిజాన్ని మనం ఎప్పుడూ మర్చిపోకూడదు. వారికి శరీరం అలసిపోతున్నా మనసు మాత్రం ఆగిపోవాలని అనుకోవడం లేదు. ఎందుకంటే వాళ్లకు తెలుసు, తమ కష్టం ఆగితే వెనుక నిలబడిన వారి ప్రపంచం కూడా కదలకపోవచ్చు. వాళ్లు పనిచేస్తున్నది తమ కోసం కాదు, తమ పిల్లల భవిష్యత్తు కోసం, కుటుంబం కోసం, కొన్నిసార్లు మనలాంటి అపరిచితుల కోసం కూడా. అలాంటి వారిని చూసినప్పుడు వారిని శ్రమిస్తున్న శరీరం కాదు, నిలబెట్టే మనసు కనిపెట్టడం నేర్చుకోవాలి. వారు మనకు ఇచ్చే జీవన పాఠం ఏమిటో, ఆ పాఠం మన జీవితాన్నే మార్చగలదేమో. ఆ పాఠాన్ని ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వాళ్ల జీవితాల్లో ప్రతిరోజూ ఒక పోరాటమే. శరీరం వయసుతో బలహీనపడినా మనసు మాత్రం బలంగా నిలుస్తుంది. వాళ్లు తెల్లవారగానే లేచి పనిలో నిమగ్నమైపోతారు. శ్రమలతో నిండిన ఆ దినచర్య వెనుక ఒక గాఢమైన ప్రేమ ఉంటుంది. తమ కుటుంబం పేదరికం చూడకూడదనే తపన, తమ పిల్లలు తమ కష్టాలు అనుభవించకూడదనే ఆశ. అదే వారిని ముందుకు నడిపిస్తోంది. మనకు ఈ రోజు సౌకర్యంగా ఉన్న ప్రతి క్షణం వాళ్ల ఎన్నో రాత్రుల నిద్రలేకపోవడం, ఎన్నో రోజులు కష్టపడి పనిచేయడం వల్లే వచ్చింది. మనం అర్థం చేసుకోవలసిందేమిటంటే, వాళ్లు శ్రమిస్తున్నది కేవలం జీవనోపాధి కోసం కాదు, ఒక కుటుంబాన్ని నిలబెట్టడానికి, ఒక తరం భవిష్యత్తును వెలిగించడానికి. మనము అలాంటి వారిని చూసినప్పుడు వారికి ఇంకా ఎందుకు ఇంత కష్టపడుతున్నారు అని అడగకూడదు. వాళ్లంత కష్టపడగల శక్తి మనకుందా అని మనల్ని మనమే అడగాలి. ఎందుకంటే వారి ప్రతి చెమట చుక్కలో ప్రేమ ఉంది, ఆశ ఉంది, త్యాగం ఉంది. వాళ్ల కష్టం మనకు నేర్పే పాఠం ఏంటంటే, జీవితం మీరు వద్దనుకున్నదాన్ని బలవంతంగా ఇస్తుంది. మీరు కోరుకున్నదాన్ని మాత్రం ఎప్పుడూ దూరంగా పెడుతుంది. కానీ ఒక విషయం గుర్తుంచుకోండి, సాధించాలి అనే తపన ఉంటే అసాధ్యం అనుకున్నది సాధ్యమవుతుంది. మనసు బాగోలేనప్పుడు లోతైన ఆలోచనలు చేయకండి. శరీరం బాగోలేనప్పుడు కష్టమైన పనుల గురించి ఆలోచించకండి. లేదంటే చిన్న సమస్యలే గోరంతలుగా పెద్దవిగా కనిపిస్తాయి. జీవితం ఎలా బ్రతకాలో, ఎలా బ్రతకకూడదో తెలుసుకోవడానికి పెద్ద ప్రవచనాలు వినాల్సిన అవసరం లేదు.
మీ జీవితంలో ఎదురయ్యే కొన్ని అనుభవాలే సరిపోతాయి. జరిగిన దాని గురించి ఎప్పుడూ చింతించకండి. ఎందుకంటే జరిగే మంచి ఆనందాన్ని ఇస్తుంది, జరిగే చెడు మాత్రం అనుభవాన్ని నేర్పుతుంది. పూర్వం రోజుల్లో మనుషులు రాళ్లతో నిప్పు పుట్టించేవారు. ఇప్పటి రోజుల్లో మాత్రం మాటలతోనే మనుషులను తగలబెట్టేస్తున్నారు. నలిగినంత మాత్రాన కరెన్సీ నోటు విలువ తగ్గిపోదు. ఓడినంత మాత్రాన మనిషి జీవితం ఆగిపోదు. తీయగా మాట్లాడి మోసం చేసేవారిని చాలామంది అభిమానిస్తారు. కఠినంగా మాట్లాడి నిజాయితీగా ఉండేవారిని చాలామంది ద్వేషిస్తారు. అదే సమాజం తీరు. నీ కళ్లల్లో నీళ్లు రావడానికి ఎప్పుడూ కష్టాలే రావాల్సిన అవసరం లేదు. నీకు ఇష్టమైన వాళ్లు గుర్తొస్తే చాలు. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి, లేకపోతే జీవితాంతం బాధపడాల్సి వస్తుంది. అలాగే ఎవరికీ మీ మనసులో అతిగా స్థానం ఇవ్వకండి. వారే మీకు తట్టుకోలేని దెబ్బ ఇస్తారు. గుర్తుంచుకోండి, కనిపించే మనుషులను మోసం చేసి కనిపించని దేవుణ్ణి మొక్కినా చెడ్డవారు మంచివారు కాలేరు. జీవితంలో చాలామంది ఓడిపోతున్నారు అంటే కారణం అదృష్టం లేక తెలివి లోపం కాదు. అబద్ధం ఆడలేకపోవడం, ఎవ్వరినీ మోసం చేయలేకపోవడమే. కాబట్టి బంధం తెగిపోయినా సరే నిజం చెప్పండి. అబద్ధం చెప్పి నమ్మకం పోగొట్టుకోకండి. ఎందుకంటే తెగిన బంధం ఎప్పుడైనా తిరిగి కలిసే అవకాశం ఉంది. కాని నమ్మకం ఒక్కసారి పోతే తిరిగి రావడం కష్టం. నమ్మకం పోయిన బంధం తిరిగి ఎప్పటికీ రాదు. జీవితం ఎప్పుడూ ఒకేలా ఉండదు. నవ్వేవాడికి కూడా ఏడ్చే రోజులు వస్తాయి. ఏడ్చే వాళ్లకు కూడా నవ్వే రోజులు వస్తాయి. కాస్త ఓపిక పట్టాలి అంతే. ఎంత బాగా బండిని లాగినా గుర్రానికి దెబ్బలు తప్పవు. ఎంత తీయని పండ్లు ఇచ్చినా చెట్టుకి రాళ్ల దెబ్బలు తప్పవు. అలానే నువ్వు ఎంత గొప్పవాడిగా ఎదిగినా విమర్శలు మాత్రం తప్పవు. చెట్టు ఎంత బలంగా ఉన్నా కాలానికి అనుగుణంగా ఆకులు, పువ్వులు, పండ్లు వస్తుంటాయి, పోతుంటాయి. జీవితము అలాగే. నువ్వు ఎంత నీతిగా బ్రతికినా కష్టాలు, కన్నీళ్లు వస్తాయి, పోతాయి. నువ్వు నేర్చుకోవాల్సిందల్లా తడబడటం కాదు, స్థిరంగా నిలబడటం. జీవితం అనే నాటకరంగంలో స్వార్థం పెరిగిపోయింది. పైకి మాట్లాడేది ఒకటి, లోపల ఉండేది ఇంకొకటి. చాలా జాగ్రత్తగా ఉండాలి. గుర్తుపెట్టుకో, చెడు ఆకర్షణ వేగంగా వస్తుంది, మంచి మాత్రం నెమ్మదిగా చేరుతుంది. ఎందుకంటే చెడు సుఖాలతో మొదలై కష్టాలను ఇస్తుంది, మంచి కష్టాలతో మొదలై సుఖాన్ని ఇస్తుంది. ఒక సమస్యకు ఎంత ఆలోచించినా పరిష్కారం దొరకకపోతే అది సమస్య కాకపోవచ్చు, అది అంగీకరించాల్సిన వాస్తవం. నీ కోసం ఎవరో ఏడుస్తే అది నీ అదృష్టం. మిమ్మల్ని చూసి ఎవరో ఏడిస్తే వారిలో లేని గొప్పతనం మీలో ఉందని గుర్తించు. కోపం వచ్చినప్పుడు కన్నీళ్లు రావచ్చు, కానీ మాట మాత్రం రానివ్వకు. కన్నీళ్లతో కోపం పోతుంది, కాని మాట జారితే ఎదుటివారికి గాయమవుతుంది. అబద్ధాలతో, మోసాలతో నిర్మించిన కీర్తి కూలిపోవడానికి ఒక నిజం చాలు. అందుకే కష్టమైనా సరే నిజాయితీగా, నీతిగా బ్రతకడం ఉత్తమ మార్గం.
మనకు అవసరం లేని విషయాల గురించి, మనల్ని అర్థం చేసుకోలేని మనుషుల గురించి తక్కువగా ఆలోచిస్తే జీవితం మరింత సులభంగా ఉంటుంది. డబ్బు ఉంటే సమాజం నిన్ను 10 మందిలో ఒక్కడివి అని పొగుడుతుంది. డబ్బు లేకపోతే పనికిమాలిన వాడివి అని నిందిస్తుంది. తాతలు, తండ్రులు సంపాదించిన ఆస్తుల మీద మీసాలు మెలేయడం కాదు. నువ్వు కష్టపడి సంపాదించిన ఒక్క రూపాయితో జల్సా చేయి. అప్పుడే నీ జీవితానికి అసలు అర్థం ఉంటుంది. నిజం నొప్పిని ఇస్తుంది, అబద్ధం తాత్కాలిక ఆనందాన్ని ఇస్తుంది. కానీ గుర్తుంచుకో, నిజం ఇచ్చే ప్రశాంతతను అబద్ధం ఎప్పటికీ ఇవ్వలేడు. 100 మంది 100 రకాలుగా మాట్లాడతారు. అవి అన్నీ పట్టించుకుంటే ప్రశాంతత కోల్పోతావు. కాబట్టి నీ అంతరాత్మ చెప్పింది విను. అది నిన్ను ఎప్పుడూ మోసం చేయదు. పక్షి చెట్టు మీద కూర్చుని ఉండగా కొమ్మ విరిగిపోతుందేమో అని భయపడదు. ఎందుకంటే దాని నమ్మకం కొమ్మ మీద కాదు, తన రెక్కల మీద. అలానే నువ్వు నీ మీద నమ్మకం ఎప్పటికీ కోల్పోకూడదు. మనిషి ఆశయంతో బ్రతకాలి, కాని అత్యాశతో మాత్రం ఎప్పటికీ బ్రతకరాదు. ఏదైనా సాధించాలన్న ఆలోచన నీ మనసులో ఉన్నంతకాలం ఎన్ని అడ్డంకులు వచ్చినా నీ విజయాన్ని ఎవ్వరూ ఆపలేరు. ఒకరు ప్రతిరోజూ నిన్ను పలకరిస్తే వారికి పని లేక కాదు, వారి మనసులో నీ స్థానం ప్రత్యేకమని అర్థం చేసుకో. ఎప్పుడూ చిరునవ్వుతో ఉండేవాళ్లు ఆనందంగా ఉంటారు. ఆనందంగా ఉండేవాళ్లు ఆరోగ్యంగా ఉంటారు. ఆరోగ్యంగా ఉన్నవాళ్లు తమ చుట్టూ ఉన్నవారిని సంతోషంగా ఉండాలని కోరుకుంటారు. నీ గురించి నువ్వే నిజం చెప్పినా ఎవరూ నమ్మకపోవచ్చు, కాని నీ గురించి పక్కవాడు చెప్పిన అబద్ధం మాత్రం అందరూ నమ్ముతారు. ఎందుకంటే ప్రతివాడు తానే మంచి అని అనిపించుకోవాలని అనుకుంటాడు. ఎదుటివారి మాట విన్నప్పుడు లేదా చెప్పినప్పుడు ఒకసారి ఆలోచించు. నిజం ఏంటో నీకే అర్థమవుతుంది. ఎదుటివారి విజయాన్ని చూసి నువ్వు అసూయ పడుతున్నావంటే వారికన్నా నువ్వు తక్కువని నువ్వే ఒప్పుకుని బాధపడుతున్నావన్నమాట. కుక్కకి తోక వంకరే, కాని దాని విశ్వాసానికి మించినది లేదు. మనిషికి బుద్ధి వంకర. నమ్మినవారిని ముంచడంలో అతనికి మించినవాడు లేడు. కుక్కతోక వంకరను కూడా సరిచేయవచ్చు, కాని మనిషి యొక్క బుద్ధి వంకరను మాత్రం పొరపాటును కూడా అస్సలు సరిచేయలేము. మనిషిగా పుట్టినవాడు తప్పులు చేయకుండా, మధ్య తరగతి వాడు అప్పులు చేయకుండా బ్రతకడం దాదాపు అసాధ్యమే. మీ పరిస్థితులు ఎలా ఉన్నా మీ కర్తవ్యం మీకు గుర్తుంటే జరిగే పని, జరగవలసిన పనులు అవే జరిగిపోతాయి. ఓడిపోతే గెలవడం నేర్చుకో, మోసపోతే జాగ్రత్తగా ఉండడం నేర్చుకో, చెడిపోతే ఎలా బాగుపడాలో నేర్చుకోవాలి. గెలుపుని ఎలా పట్టుకోవాలో తెలిసిన వాడికంటే ఓటమిని ఎలా తట్టుకోవాలో తెలిసిన వారే ఇక్కడ గొప్ప. నిజమే కదా, జీవితం ఎలాంటిది అంటే అర్థం కాని వయసులో ఆనందాన్ని ఇస్తుంది, అన్నీ అర్థమయ్యే వయసులో కన్నీళ్లను తెప్పిస్తుంది. లైఫ్లో 3 విషయాలు ఎప్పుడూ దూరం చేసుకోకూడదు: ఇచ్చిన మాట, పెంచిన నమ్మకం, అలానే నమ్మిన వారి హృదయం. మనల్ని మనం ప్రశ్నించుకోగలిగితే మనకి ఒక్కసారైనా జీవితంలో మనం ఏం చేస్తున్నాం, ఏం చేయాలి అనే సమాధానం తప్పకుండా దొరుకుతుంది. నిజమే కదా, మనిషిని మనిషిలా చూసేది భూమి ఒక్కటే. ఎందుకంటే ఏ కులపోడు పండించినా పండుతుంది, ఏ కులపోడు చనిపోయినా ఆనందంగా తనలోకి తీసుకుంటుంది. ఎదుటి వారితో పోల్చుకోవడం, ఎదుటి వారి నుండి ఆశించడం, ఈ రెండు మానేస్తే జీవితంలో సగం సమస్యలు నీకు తీరిపోయినట్లే. జీవితంలో ఎవరి మీద అంత నమ్మకం పెట్టుకోవద్దు. ఎందుకంటే ఎప్పుడు మాట్లాడతారో తెలియదు, ఎప్పుడు దూరం పెడతారో తెలియదు, ఎప్పుడు వదిలేస్తారో కూడా ఎవ్వరికీ అర్థం కాదు. ధనాన్ని చూసి దరిచేరే బంధువులు, అందాన్ని చూసి కలిగే ప్రేమ, అవసరం కోసం కలుపుకునే స్నేహం ఎప్పటికీ కూడా శాశ్వతం కావు. ఎంత అందం ఉండి ఏం లాభం, మంచి మనసు లేనప్పుడు? ఎంత డబ్బు ఉండి ఏం లాభం, మంచి బుద్ధి లేనప్పుడు? ఎంత చదువు ఉండి ఏం లాభం, మంచి సంస్కారం లేనప్పుడు? ఎంత పదవి ఉండి ఏం లాభం, మంచివారు అన్న పేరు తెచ్చుకోలేనప్పుడు? ఎంత ఆస్తి ఉండి ఏం లాభం, నలుగురు నీకు తోడుగా లేనప్పుడు? నిజమేనా? పంటను చీడ పురుగుల నుంచి, మనసుని అసూయ ద్వేషాల నుంచి కాపాడుకోకపోతే చివరికి మిగిలేది అంతా నష్టమే. వంటైనా జీవితమైనా కూడా అంతా వ్యర్థమే అవుతుంది. జాగ్రత్త. ఎగిరే పక్షి కనబడుతుంది కాని వీచే గాలి ఎవ్వరికీ కనబడదు. అలానే కళ్ల ముందు ఉన్న మనిషి కనిపిస్తాడు కాని అతని కళ్లల్లో బాధ అనేది ఎవ్వరికీ కనిపించదు. బాధలు బలంగా వస్తున్నాయి అంటే బ్రతుకు మారబోతుందని, భవిష్యత్తు బాగుండబోతుందని అర్థం. అదంతా చూడాలంటే అడుగడుగున తట్టుకుని నువ్వు ధైర్యంగా నిలబడాల్సిందే. కాస్త ఓర్పు సహనంతో ఉండి చూడండి. జీవితం మీకు చాలా పాఠాలు నేర్పుతుంది. ఓర్పు ఓటమెరగదు. సహనంతో సాధ్యం కానిది లేదు. ఈ రెండు ఉన్నవాళ్లు జీవితంలో ఎప్పటికీ కూడా అస్సలు ఓడిపోరు. ఎవరు ఏది ఇచ్చినా మనస్ఫూర్తిగా స్వీకరించు. ఇచ్చిన వారిని మనసులో గుర్తుపెట్టుకో. ఎప్పటికైనా వారికి వడ్డీతో సహా తిరిగి ఇవ్వాలి. అది సహాయమైనా, సహకారమైనా, బాధైనా, నమ్మక ద్రోహమైనా ఏది కూడా నీ దగ్గర ఉంచుకోవద్దు. అర్థమవుతుందా? జీవితం అంటే నువ్వు మాత్రమే బ్రతకడం కాదు, నీతో పాటు మరికొందరిని 10 మందిని బ్రతికించడం. చదువు ద్వారా సంస్కారం నేర్చుకున్నవాళ్లు, అనుభవాల ద్వారా గుణపాఠం నేర్చుకున్నవాళ్లు జీవితంలో ఎప్పటికీ కూడా అస్సలు ఓడిపోరు. మనశ్శాంతిగా బ్రతకాలంటే ఏది ఎక్కువగా తెలుసుకోకూడదు, ఎవరిని ఎక్కువగా చదవకూడదు, ఎక్కడా నా సొంతం అనే భావన అస్సలు ఉండకూడదు. ఆడపిల్ల లేని ఇల్లు చందమామ లేని ఆకాశం ఒక్కటే. అందుకే ప్రతి ఇంటిలో వెన్నెల ఓ కూతురు తప్పనిసరిగా ఉండాల్సిందే. ఏం జరిగినా సరే నిరాశ చెందకండి. ఎందుకంటే కొన్ని కొన్ని పరిస్థితులు తెలియకుండానే మీకు మేలు చేస్తాయి కాబట్టి. కడుపులోకి వెళ్లిన విషం మనిషి జీవితాన్ని మాత్రమే నాశనం చేస్తుంది. కానీ చెవిలోకి వెళ్లిన విషం ఎన్నో బంధాలను, అనేక జీవితాలను నాశనం చేస్తుంది.
అందుకే తప్పుడు మాటలు చెప్పడం ఎంత తప్పో చెప్పుడు మాటలు వినడం కూడా అంతే తప్పు అవుతుంది. 16 ఏళ్లు నిండని కుర్రాడు కష్టపడుతున్నారు అంటే తండ్రి సరిగ్గా లేడని అర్థం. 60 ఏళ్లు పైబడిన వ్యక్తి కష్టపడుతున్నాడు అంటే తన కడుపున పుట్టిన కొడుకు సరిగ్గా లేడు అని అర్థం. ఎదుటివారి బ్రతికేంత డబ్బు నీ దగ్గర లేకపోవచ్చు, కాని నీలా నువ్వు బ్రతికేంత ధైర్యం నీలో ఉంది, అది నువ్వు తెలుసుకోవాలి. భరించలేని బాధను పట్టరాని సంతోషాన్ని ఎక్కువగా ఇచ్చేది నువ్వు ప్రేమించిన వాళ్లే అని మర్చిపోకు. దీపం మీద కోపం వస్తే చీకటమయ్యేది నీకే, ఆకలి మీద కోపం వస్తే కడుపు మాడేది నీకే, ఇష్టమైన వారి మీద కోపం వస్తే ఒంటరి అయ్యేది నువ్వే అని మర్చిపోవద్దు. మీ ఆనందాన్ని పంచుకునే వారికంటే మీ బాధను పంచుకునే వారికి ఎక్కువ విలువ ఇవ్వండి. నిన్నటి గురించి భయపడేవాడు నేడు పోరాడలేడు, నేడు పోరాడలేనివాడు రేపు గెలవలేడు. గెలుపు కావాలనుకుంటే భయం వదిలేయాలి, భయం పోవాలంటే పోరాడి తీరాలి. భయపడుతూ చేసే పోరాటం ఓటమి పాలవుతుంది. భయం వదిలి పోరాడితే విజయమే నీ సొంతమవుతుంది. నువ్వే ఎలా ఉండాలో నువ్వే నిర్ణయించుకో. గాజు బొమ్మ అందంగా ఉంటుంది, చేయి జారితే ముక్కలైపోతుంది. ఒకరితో మరొకరికి ఉండే బంధం కూడా అలాంటి సున్నితమైనది. మనం తొందరపడి ఎదుటివారితో మాట జారితే బంధం కూడా గాజు బొమ్మల ముక్కలైపోతుంది. జాగ్రత్తగా ఉండు. హద్దులు మించిన ఆశలు ఉన్నట్లయితే శక్తిని మించిన కష్టం కూడా తప్పకుండా పడాల్సి వస్తుంది. ఎదుటివారిని భౌతికంగా చంపడానికి ఆయుధం కావాలి, కాని మానసికంగా చంపేందుకు ఒకే ఒక్క పదునైన మాట చాలు. మగాడు లేకపోయినా స్త్రీ బ్రతకగలదు. కారణం స్త్రీకి ఆత్మవిశ్వాసం ఎక్కువ. స్త్రీ లేకుండా మగాడు బ్రతకలేడు. కారణం మగాడి ఆత్మవిశ్వాసమే. కాబట్టి ఒక స్త్రీ నా అనేవారు ఎందరున్నా భర్త అనేవాడు స్త్రీకి భగవంతుడు. నిన్ను నమ్మించేవారు ఎందరున్నా నీతో నమ్మకంగా ఉండేది కేవలం నీ భార్య మాత్రమే. నువ్వు కోపాన్ని అరుదుగా వాడితే అందంగా ఉంటుంది, కానీ నిత్యం వాడడం మొదలు పెడితే చివరకు నిన్ను నువ్వే అసహించుకునే పరిస్థితి నీకు ఏర్పడుతుంది. అర్థమవుతుంది కదా? నువ్వు ఎప్పుడు ఎలా ఉండాలో నువ్వే ఆలోచించి నిర్ణయం తీసుకో. అప్పుడు నీ జీవితం చాలా అంటే చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. అబద్ధం ఆశ్రయించడం, నిజాన్ని భయపడడం, ఇదే చాలామందిని ఓడింపజేస్తోంది. ఎందుకంటే నిజం ముందుగా చేదుగా అనిపించవచ్చు, కానీ అదే చివరికి గెలిపిస్తుంది. అబద్ధం మాత్రం మొదట తీపిగా ఉంటుంది, కానీ చివరికి మనల్ని లోపలి నుంచి ఖాళీ చేసేస్తుంది. జీవితంలో విజయం సాధించాలంటే ఒకటే మార్గం ఉంది: కష్టం చేయడం, నిజాయితీగా ఉండడం, ఓర్పుతో ముందుకు సాగడం. త్వరగా గెలవాలనే తపన కంటే నిలబడి గెలవాలనే తపన ఉండాలి. ఎందుకంటే త్వరగా వచ్చిన విజయాలు తాత్కాలికం, కానీ కష్టపడి వచ్చిన విజయాలు శాశ్వతం. ప్రతిరోజూ చిన్న చిన్న ప్రయత్నాలు చేయండి. చిన్న విజయాలు పెద్ద విజయాల బాట చూపిస్తాయి. ఎవరూ గుర్తించకపోయినా, ఎవరూ ప్రోత్సహించకపోయినా మీరు మీ మీద నమ్మకం ఉంచాలి. ఎందుకంటే చివరికి మీతో పాటు నిలబడేది మీ విశ్వాసమే. గుర్తుంచుకోండి, కష్టం మిమ్మల్ని అలసటతో కాదు, ఆత్మవిశ్వాసంతో నింపుతుంది. ఓటమి మిమ్మల్ని బలహీనులను కాదు, బలవంతులను చేస్తుంది. ప్రతి విఫలం మీ విజయానికి బలమైన పునాది అవుతుంది. ఇలా చూస్తే వయసు మీదపడి కూడా కష్టపడుతున్నవారు మనకిచ్చే గొప్ప పాఠం ఇదే. వయసు శరీరాన్ని తగ్గిస్తుంది, కానీ ధైర్యాన్ని కాదు. ఆశయాలున్న మనసుకు వృద్ధాప్యం ఉండదు. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.